నేను ఎయిర్ ఫోర్స్లో ఉండంగానే 65లోనే వచ్చా అని చెప్పాను కదా. అప్పుడు దాదాపు 300 మంది ఉన్నారేమో లైసెన్స్ వచ్చిన వాళ్ళు, అందులో 100 మంది మాట్లాడేవాళ్ళు. కనుక నాకు సోషల్ వర్కర్గా హెచ్ఎల్లో ఉండంగా యూనియన్ ప్రెసిడెంట్ అవ్వటం వల్ల, అనేక సంస్థలకి నేను ప్రెసిడెంట్ కావటం వల్ల, ex servicemen association, cultural association, Telugu Kala Samiti, scientific bodies associations అన్నింటిలో నేను ఇన్వాల్వ్ అవ్వటం వల్ల, నేను సమాజ సేవ గురించి ఆలోచించి రాజకీయ నాయకులకి చెప్పడం వల్ల నాకు తెలంగాణ రాష్ట్రంలో 69లో బ్రహ్మానందరిగా తర్వాత వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి, ముఖ్యంగా తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు నన్ను ఎంతో గౌరవించి నన్ను జాతీయ ఔత్సాహిక రేడియోని పెట్టించి, అది కూడా ఎక్కడో కాదు ఖైరతాబాద్, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో పెట్టించి ఎన్నో రకాల ఉద్యమాలకి నాంది ఈ రేడియో ఉండటం వల్ల. యూనియన్లో ఉంటే యూనియన్ మూమెంట్స్ అన్నీ కూడా సికింద్రాబాదులో చాలా పెద్దగా వేల మందిని ఇన్వాల్వ్ చేసి నేను చేయగలిగాను, శాంతియుతంగా చేయగలిగాను. నాకు రేడియో ఉండబట్టి పోలీసు వారితో సహాయం లేకుండా మా వర్కర్స్నే ఉపయోగించుకొని శాంతియుతంగా సికింద్రాబాద్లో ప్రొసెస్ చేశాను. జై జవాన్ స్టాల్ అని పెట్టి 1971లో డిసెంబర్ 3 నుంచి ఆ తర్వాత నెల రోజుల పాటు ఆ యుద్ధం జరిగే టైంలో అప్పుడు కొన్ని వేల మంది స్టేషన్కి వచ్చేవాళ్ళు. వీళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు వచ్చేవాళ్ళు. మా ఉత్సాహికులు 20 మంది ఉన్నారు, వాళ్ళ దగ్గర వైర్లెస్ వాకీ టాక్ ఉన్నాయి. ఒక్కరు ఎవరు ఇండిసిప్లిన్గా ఉండరు, ఉంటే మీరు అప్పుడు రావచ్చు, మీరు వందల మందిని ఇక్కడ పంపించక్కర్లేదు అన్నాను. అర్థం చేసుకోండి, మీ దగ్గర ఉన్న కమ్యూనికేషన్ టూల్స్ మీ కాలేజీల్లో, స్కూళ్ళలో, లేకపోతే ఏదో పెద్ద పెద్ద కల్చరల్ ఈవెంట్స్లో, లేకపోతే రన్ చేస్తారు మన ట్యాంక్ బండ్ దగ్గర వేల మందితో. అలాంటప్పుడు మీరు ఇలాంటి వాకీ టాకీస్ ఉన్న వాళ్ళు 20 మంది ఔత్సాహికులు మీరు వాడుకోండి, ఫ్రీగా వాళ్ళు సేవ చేస్తారు. మనం సంపదని ఏ విధంగా వాడుకోవచ్చు, ఎంత సేవ్ చేయొచ్చు అంటే ఈ రేడియో మీకు దారి చూపిస్తుంది. అక్కడ రన్ చేయాలి అంటే ట్యాంక్ బండ్ దగ్గర మీకు కనీసం 100-200 మంది పోలీసులు ఉంటారు, అక్కర్లేదండి అంతమంది. కమ్యూనికేషన్ ఉంటే ఆర్డర్లీగా నడుస్తుంది, అవసరం వచ్చినప్పుడు వాడు జీపులో వచ్చి పట్టుకుంటారు ఎవరైనా ఉంటే. ఇంత వ్యవస్థని ఇతర దేశాల్లో వాడుకుంటున్నారు, స్కూల్స్లో, కాలేజెస్లో, కల్చరల్ ప్రోగ్రామ్స్లో, స్పోర్ట్స్లో. మేము కూడా ఏషియన్స్ గేమ్స్ జరిగినప్పుడు ఇక్కడ నుంచి 100 మంది తెలంగాణ పిల్లలు తీసుకెళ్ళి వాళ్ళ చేత చేయించాం. కామన్వెల్త్ హెడ్స్ ఆఫ్ గవర్నమెంట్ మీట్లో కూడా చేయించాం. ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ రేడియోలు మీరే చేసుకోగలిగితే, మీరే అమ్మగలిగితే మీరు ఔత్సాహికులే కదా. తర్వాత మీరు సెల్ఫ్ లెర్నర్స్, ఎక్స్పెరిమెంటర్స్, మీరు ప్రొడక్షన్ ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు. ఇంతమందిని ఎంటర్ప్రెన్యూర్ చేయవచ్చు. కొంతమంది ఆల్రెడీ ఇలాంటి వస్తువులు తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముకుంటే హైదరాబాద్లో వాళ్ళు, హైదరాబాద్లో ఇద్దరు వ్యక్తులు ఫర్హాన్ అనే నా శిష్యుడు ఒకడు, అతను శాటిలైట్స్ పంపిస్తున్నాడు పైకి. కాలేజీ స్కూల్ కుర్రాళ్ళ దగ్గర నుంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత తయారు చేయించి ఇలాంటి ఎక్విప్మెంట్ శాటిలైట్ పంపించి, ఆ పంపించిన దాన్ని ఇక్కడ వాళ్ళు ప్రపంచంలో ఉన్నవాళ్ళు దాని ద్వారా మాట్లాడుకుంటున్నారు. ఎంత గొప్ప వ్యవస్థ, ఎంత సింపుల్ వ్యవస్థ, ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు, ఖర్చు లేకుండా వాలంటరీగా నేర్పుతారు కదా. ఇలాంటి వ్యవస్థలు ఉంటే మీరు చాలా ఎంపవర్ అవుతారు. దానివల్ల మీకు ఎకనామిక్ ప్రోగ్రెస్ మీకు వస్తుంది, మీ వల్ల దేశానికి వస్తుంది. దేశ సంపద పెంచుకున్నది అమెరికా లాంటి, రష్యా లాంటి దేశాలు ఈ వ్యవస్థల ద్వారా ఔత్సాహిక వ్యవస్థలు, ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్ ఎట్లాగో ఉంటాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీసు, తర్వాత యూనివర్సిటీసు వాళ్ళు చేసేవి చేస్తారు. వాళ్ళు వీళ్ళు కలిసి చేసినప్పుడు వచ్చేటువంటి సంపద ఇంత అంతా కాదు. మనం మిస్ అవుతున్నది అది. ఆ సంపద సృష్టికి ప్రతి ఇంట్లో ఒక రేడియో ఉంటే, అది వాళ్ళు ఔత్సాహికులుగా మాట్లాడుకుంటే సొంత లాభము మీకు, దేశానికి మరింత లాభం. అవి ఈ వ్యవస్థని ప్రమోట్ చేయడానికి గాను ఈ పని నేను చేస్తున్నాను.